Praise the Lord. అందరూ ఎలా ఉన్నారండి? దేవుని కృప బట్టి మీరు అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారనుకుంటున్నాను. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, ఎలా ఉంటున్నారు మీరు? మార్నింగ్ చూసేటప్పటికి మంచిగా వర్షం పడుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం లేట్గా లేచాను. ఇంకా వర్షం అయితే ఇంకా కంటిన్యూగా పడుతూనే ఉందండి. చల్లగా ఉంది కదా, ఒకసారి మీకు కూడా చూపిద్దాం క్లైమేట్ ఎలా ఉందో అని చెప్పేసి జస్ట్ చూపించాను అనమాట. ఇది మాకు బాల్కనీ నుంచి అండి, ఎలా అయితే కనిపిస్తుంది వ్యూ అనేది. ఇంకా అది ఇంకా సరే పనులు అవి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా లోపలికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా గిన్నెలు అవి ఉన్నాయి కదండి, అవన్నీ తీసి సెగ్రిగేట్ చేసుకుంటున్నాను అనమాట. ఏ ప్లేస్లో పెట్టాల్సిన ఆ ప్లేస్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను ఈరోజు అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమి చేయట్లేదండి, డైరెక్ట్గా లంచ్ చేసేద్దామని చెప్పేసి ఇంకా రైస్ అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రైస్ నానబెట్టేసుకునే లోపల ఈ నానతా ఉంటాయి కదా, అందులోపల నేను కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు మీకు మంచి రెసిపీ చూపిస్తానండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ కూడా. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా చూడండి. మీకు నచ్చ మీకు ఆల్రెడీ తెలిస్తే ఓకే, తెలియకపోతే కొంచెం తెలుసుకుంటారు కదా అని చెప్పేసి చెప్తున్నా. ఏం లేదండి, పన్నీర్తో చేస్తారండి ఇది. పన్నీర్ ఎగ్ బుజ్జి అంటారు కదా, అలాగా నేనైతే పన్నీర్తో చేస్తున్నాను అనమాట. అందులోకి రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చి ఒక టమాటాలు, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. అయితే నా దగ్గర టమా పచ్చిమిర్చి అయితే లేవండి, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదు. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకోండి, చిన్న కట్ చేసుకుని పెట్టుకోండి. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక ఆయిల్ వేసుకొని కొంచెం ఒక స్పూన్ అనేది ఎగస్ట్రా వేసుకోండి. దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేయాలి. కరివేపాకు ఉంది కానీ పచ్చిమిర్చి లేదు కాబట్టి నేను ఓన్లీ కరివేపాకు వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. తొందరగా మగ్గుతాయని చెప్పేసి కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఇలాగా వీడియో చూపిస్తున్నట్టుగా మంచిగా మగ్గనిచ్చుకోండి. కొంచెం మంచిగా వేగితే బాగుంటుందన్నమాట. ఇలా మంచిగా వేగిన తర్వాత దీంట్లోకి చిన్న కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇది కూడా మంచిగా వేగాలి, నూనె అంతా పైకి తేలాలన్నమాట. మంచిగా ఉడికేంత వరకు కొంచెం సేపు మూత పెట్టి మంచిగా మగ్గనివ్వండి. ఇలా మగ్గితే మగ్గిన తర్వాత ఆయిల్ బయటకు వస్తుంది కదా, ఈ టైంలో మనం ఒకసారి కలిపేసుకుని దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, అలా వేసుకొని మంచిగా ఇది కూడా పచ్చివాసన పోయి మంచిగా వేగి నూనెలో వేగాలన్నమాట. అంతవరకు మంచిగా కలుపుకుంటే బాగా వేగుతుంది అనమాట. ఇలా వేగించుకోండి. ఇప్పుడు బాగా వేగింది కదండి, ఆయిల్ కూడా బాగా కనిపిస్తుంది కదా. ఈ టైంలో మనం అయితే దీంట్లోకి మసాలా పౌడర్స్ అన్నీ వేసుకుందాము. పసుపు, కొంచెం కారము, మీకు టేస్ట్ తగ్గట్టుగా కారం వేసుకోండి, ధనియా పౌడరు, దాంతోపాటు గరం మసాలా, కొంచెం లైట్గా జీరా పౌడర్ కూడా వేసుకోండి. నేనైతే మసాలా అన్నిటిలోనే ఉంటుందండి, అందుకని చెప్పేసి నేనైతే వేయలేదు. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా వేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిచ్చుకొని బాగా కలిపేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఇదైతే పాలు విరిగిపోయిన దాంతో నేను చేస్తున్నాను. మీ దగ్గర పన్నీర్ ఉన్నప్పుడు ఆ పన్నీర్ని మంచిగా స్మాష్ చేసుకుని ఇలాగ కర్రీలో కలిపేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఎవరికైనా పన్నీర్ ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. తినాలన్న వాళ్ళు, ప్రోటీన్ కావాల్సిన వాళ్ళకి పన్ ఇది ఒక మంచి బెస్ట్ అంటే చేసి ఇష్టంగా తింటారండి. నాకు కూడా పన్నీర్ అనేది ఇష్టం ఉండదు. మా డాడీకి కానీ మా చెల్లి మా ఇంట్లో ఫ్యామిలీకి అంత ఎక్కువ ఇష్టం ఉండదు పన్నీర్ అంటే. కానీ ఇలా ట్రై చేసిన కాడ నుంచి నేను పన్నీర్ బాగా ఇష్టంగా తింటున్నాను అనమాట. మీకు కూడా తెలి యూస్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను అండి. ఇంక ఇలా అయిపోయిన తర్వాత మంచిగా దగ్గర పడేంత వరకు మంచిగా నూనెలో వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోతుందండి. చాలా సింపుల్ కదా, ఎక్కువ టైం కూడా తీసుకోదు, జస్ట్ టెన్ మినిట్స్ టైం తీసుకుంటుంది. ఈ లోపల నాకు రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. రైస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా అది అన్నం కూడా వంచేసుకుని ఒక రెండు నిమిషాలు అదే దమ్ము పెట్టేసి ఇంకా నేనైతే ఇంక గదులు వచ్చి అదే ఇంకా గదులన్నీ తుడుస్తున్నానండి. వన్ ఇంకా అన్ని గదులు తుడిచేసుకుంటే పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా గిన్నెలు అయితే కడగాలి, అదైతే ఇంకా కడగలేదు, తర్వాత కడుగుదామని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ కూడా లేరనమాట లంచ్కి, అందుకని చెప్పేసి నేను కొంచెం లేట్గా ఇంకా డైరెక్ట్ బ్రంచ్ చేసేద్దామని, అంటే బ్రేక్ఫాస్ట్ కాకుండా లంచ్ కాకుండా బ్రంచ్ కింద చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకుని ఇంక ఇది తినేస్తున్నాను అనమాట. కొంచెం ఎర్లీగా తినేసాను. ఇంకొకటి ఏంటంటే మా హస్బెండ్ లేరు కదా, అందుకని కొంచెం నాకు ఇష్టంగా తినలేకపోయాను. కానీ మా హస్బెండ్ ఉంటే చాలా ఇష్టంగా తిందురు అనిపించింది నాకైతే ఈ కర్రీ. ఆయన మిస్ అయిపోయారు, కానీ నేనైతే బాగానే ఎంజాయ్ చేశానులే అండి. ఇంకా తినేసాను మంచిగా. దాంట్లో కొంచెం క్యారెట్ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా అయితే నా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ప్రేయర్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ప్రేయర్కి అయితే కూర్చున్నాను. సీమోను అతనితో కొంతమంది అయితే చేపలు పడుతూ ఉంటారు. అయితే వారికైతే చేపలు అయితే పడవన్నమాట. అయితే చాలా కష్టపడుతూ ఉంటారు, రాత్రంతా కష్టపడతారు కానీ ఒక్క చేప కూడా పడదు. ఎప్పుడైతే దేవుడు వారికి బోధిస్తాడు మీరు ఇటు సైడ్ వేయండి అని చెప్పేసి అన్నప్పుడు చాలా ఎక్కువ చేపలు అయితే పడుతూ వస్తాయి. వాళ్ళ వలలు కూడా చిరిగిపోవడం కూడా జరుగుతుంది అనమాట. అప్పుడు వేరే వాళ్ళ ద్వారా ఆ చేపలన్నీ కూడా తీసుకుని వస్తారనమాట. అప్పుడు దేవుడు ఇక్కడ మాట అంటాడు, మీరు మనుషులు పట్టే జాలరుగా చేస్తాను, మీరు నన్ను వెంబడించడు అని చెప్పేసి ఇక్కడ దేవుడు మాట్లాడుతూ వస్తాడు. అలాగే కుష్ఠరోగంతో బాధపడుతున్న వ్యక్తిని దేవుడు ఇక్కడ బాగుపరుస్తూ వస్తాడు. అట్లాగే ఎన్నో రోజుల నుంచి మంచం మీద పడి ఉన్న ఒక వ్యక్తిని దేవుడు అక్కడ బా అదే లేచి నిలబడినాడు, నీ మంచం ఎత్తుకుని నువ్వు వెళ్ళు అని చెప్పేసి ఆ వాక్యం కూడా ఇందులో చూస్తాం మనము. ఇలా కొన్ని వాక్యాలు కొన్ని కొన్ని వాక్యాలు అయితే మనం తెలుసుకోవచ్చండి. ఇలా అయితే నా వాక్యం అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడుక్కుంటున్నానండి.
గిన్నెలు కడగడం కంప్లీట్ అయిందండి. అంతేనండి ఈ వీడియో. నేను చాలా సింపుల్గా ఇవాళ వీడియో చేశాను, కొంచెం నీరసంగా ఉండడం వల్ల. అంతేనండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you.